హాయ్ అక్క, మీరా?
హాయ్ రా, హాయ్, చెప్పండి.
అక్క, మీ ఛానల్ నేను ఫాలో అవుతుంటాను. మీ ఛానల్లో ఎక్కువ శారీస్, డ్రెస్సెస్ దాని గురించే వీడియోస్ తీస్తుంటారు కదా. కిడ్స్ వేరు, జెంట్స్ వేరు మంచి ఆఫర్లు ఉండే షాప్ ఏదని చెప్పి అక్క.
నిజమే కదా, దసరా పండగకి మంచి బ్రాండెడ్ ఐటమ్ చూపించబోతున్నాను. ఒక షాప్కి వెళ్తున్నాను, మీకు కుదిరితే నాతో పాటు రండి, లేకపోతే వీడియో చూసిన తర్వాతనే చూడండి.
ఎక్కడక్క?
చూడు, ఇక్కడ మన కమలానగర్ లో ముత్యాలరెడ్డి హోటల్ ఉంది కదా, దీని పక్కనే ఇక్కడ Varahi Bright Collection ఉంది.
అక్క.
ఇక్కడ కిడ్స్ వేరు, మెన్స్ వేరు అన్ని కూడా బ్రాండెడ్ వే, చాలా తక్కువకి. అంటే మనకు 2000 రూపాయలు బయట మార్కెట్ లో ఉంటే ఇక్కడ 500 600 దొరుకుతాయి. లోపలికి వెళ్దాం, నీకు నచ్చుతుందాం చూద్దాం రా.
ఓకే.
ఓకే స్వాతి గారు, ఈమెకి బాయ్స్ లో కిడ్స్ లో మంచి కలెక్షన్ కావాలంట. అనుకోకుండా నాకు అక్కడ కనబడింది. సో మన దగ్గర తక్కువ దొరుకుతుంది అని చెప్పేసి తీసుకొచ్చిన.
రాండి, ఉన్నాయి మంచి కలెక్షన్, మంచి రేటుకే చూపిస్తాలేండి. మెన్స్ వేర్ అంటే ఇది the American base club first quality. ఎంత ఉంటుంది అనుకుంటారు?
చూడండి ఎట్లున్నాయి. మనం ఎంతకి ఇస్తున్నాం
చాలా బాగున్నాయి అక్క.
జస్ట్ 450నే.
450నేనా?
అన్నీనే బ్రాండెడ్, ఒక్కొక్కటి 2000 3000 ఫార్మల్ నుంచి అన్నీనే దొరుకుతుంది నా దగ్గర.
చూడు.
ఎల్, XL, XXL దాకా దొరుకుతుంది.
చేసుకో.
చాలా బాగున్నాయి
XXL వరకు ఉన్నాయంట.
2000 3000 ఏదైనా.
ఏమైనా బ్రాండెడ్ ఐటమ్ 450నా?
అక్క. నాకు ఇవన్నీ నచ్చినాయి. దీనికి మ్యాచింగ్ ప్యాంట్లు కావాలి కదా.
ప్యాంట్లు కూడా ఇస్తాం, కార్గో, జీన్స్, కాటన్ కావాలా అన్నీనే దొరుకుతుంది మన దగ్గర. జస్ట్ 400. జీన్స్ ప్యాంట్ 800, 900 బయట. మీకు చీప్ క్వాలిటీ ఏది ఉండదు, మంచి బ్రాండెడ్ క్వాలిటీనే ఉంటాయి. ఏదైనా 400.
చాలా తక్కువగా ఉన్నాయి అక్క. జెంట్స్ వేర్ లో ఏమో నాకు నచ్చినాయి అక్క. కిడ్స్ వేర్ లో కూడా ఇదే ఆఫర్ లో ఇదే బడ్జెట్ లో ఏమైనా దొరుకుతాయా?
మీకు మెన్స్ వేర్ మాత్రం కాదు, కిడ్స్ వేర్ లో కూడా నా దగ్గర మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి, టీ షర్ట్స్ అన్నీనే ప్రతి ఒక్కటి మంచి బ్రాండెడ్లే.
అవునక్క.
జస్ట్ 250 టీ షర్ట్స్, షర్ట్స్ కూడా 250నే మన దగ్గర. కిడ్స్ వేర్ అన్ని బ్రాండ్లు ఉంటాయి, అన్ని బ్రాండ్లే. దానికని 250కి ఇస్తున్నారు అనేసి చీప్ క్వాలిటీ అయితే కాదు, అన్నీనే బ్రాండ్లే. దానికి మ్యాచింగ్ ప్యాంట్లు కూడా ఉంది మన దగ్గర. చిన్న 0 సైజ్ నుంచి ప్యాంట్ స్టార్టింగ్ 15 ఏండ్ల దాకా ఉన్నాయి ప్యాంట్లు. 15 ఏండ్ల పైన మెన్స్ వేర్ లోనూ ఉంది మన దగ్గర. మంచి స్ట్రెచబుల్ ప్యాంట్లు కూడా ఉంది మనకి. జస్ట్ 350నే. ఏ జీన్స్ ప్యాంట్, కాటన్ ప్యాంట్ ఏది తీసుకున్నా అన్ని బ్రాండ్లే, జస్ట్ 350నే. ఇది కార్గోలు కూడా ఉంది, చిన్నపిల్లలకి కార్గో ప్యాంట్స్ కూడా ఉంది మన దగ్గర. చిన్న 0 సైజ్ నుంచి మంచి cotton frocks, heavy grand frocks అన్నీనే ఉన్నాయి మన దగ్గర. 0 సైజ్ నుంచి పెద్ద పెద్ద సైజెస్ దాకా మంచి ఫ్రాక్స్ కూడా ఉంది, డ్రెస్సెస్ కూడా ఉంది మన దగ్గర. చూడండి, ఇవన్నీ హెవీగా ఉంది. జస్ట్ 250నే. ఏది తీసుకున్నా 250నే.
అక్క thank you అక్క, మంచి షాప్ చూపించారు మీరు. కిడ్స్ వేరు, జెంట్స్ వేరు అన్ని చాలా బాగా నచ్చాయి.
ఇవన్నీ కొన్నావా?
అవునక్క, చాలా బాగా ఉన్నాయి, చాలా తక్కువ మన బడ్జెట్ లో ఉన్నాయి.
సరే,
Thank you అక్క.
okay, happy హ్యాపీ దసరా.
Thank you.
అమ్మ ఫైనలీ అండి, చక్కగా హ్యాపీగా సాటిస్ఫాక్షన్ తో తనైతే షాపింగ్ చేసిందండి. మీరు కూడా మెన్స్ లో కానీ కిడ్స్ లో కానీ మీ ఇంట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ కోసం చూస్తున్నట్లయితే ఒకసారి చూడండి. Varahi Bright Collection మనకు కమలానగర్ లో వస్తుంది. ముత్యాల రెడ్డి హోటల్ పక్కనే అనమాట, మెయిన్ రోడ్ లోనే ఉంటది. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చున్నాను, అడ్రస్ ఉంటే కాల్ చేసుకొని రండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి. మీరు అడగంగానే ఇలా చేసి పెడుతూనే ఉంటాను, అది కూడా మంచి కలెక్షన్ చూపిస్తాను.